నమస్తే, welcome to prime time. నేను డీటెయిల్స్ చూస్తే కొత్త ఓటర్ జాబితా ఆగస్టులో పూర్తి చేయాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. శుక్రవారం సచివాలయంలో పంచాయతీరాజ్ శాఖపైన సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా పంచాయతీ ఎన్నికలు కార్యాచరణపై అధికారులతో చర్చించారు. ఓటర్ జాబితా పూర్తయిన తర్వాత నిర్దిష్ట గడువులోగా నివేదిక ఇవ్వాలని బీసీ కమిషన్కు సూచించారు. బీసీ కమిషన్ నివేదిక ఆధారంగా పంచాయతీ ఎన్నికల నిర్వహణపైన ప్రభుత్వం నిర్ణయం తీసుకోనుంది. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు సీతక్క, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పొన్నం ప్రభాకర్ తదితరులు సమీక్షలో పాల్గొన్నారు. ధరణి సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపే దిశగా చర్యలు చేపట్టాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. ధరణి సమస్యల పరిష్కారానికి మరింత లోతుగా అధ్యయనం చేయాలని అధికారులకు సూచించారు. సవరణలపై కొత్త సమస్యలు తలెత్తకుండా జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. సవరణలపై ప్రజా అభిప్రాయం పరిగణలోకి తీసుకోవాలన్నారు. అఖిలపక్ష సమావేశం నిర్వహించి అభిప్రాయాలు తీసుకోవాల్సిన అవసరం ఉందని తెలిపారు. ప్రజల అభిప్రాయాలు, సూచనల ఆధారంగా సమగ్ర చట్టాన్ని రూపొందించాలని సూచించారు. అవసరమైతే అసెంబ్లీలోనూ చర్చ పెడదామని తెలిపారు. సచివాలయంలో ధరణిపై రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. ఎల్ఆర్ఎస్ దరఖాస్తులు వేగంగా పరిష్కరించాలని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఆదేశించారు. ఎల్ఆర్ఎస్ విధి విధానాలపై మంత్రులు భట్టి, పొంగులేటి సమీక్ష నిర్వహించారు. ఎల్ఆర్ఎస్ దరఖాస్తుల పరిష్కారం కోసం ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేస్తామన్నారు. 33 జిల్లాల్లో ఎల్ఆర్ఎస్ కమిటీలు ఏర్పాటవుతాయన్నారు. సిబ్బంది కొరత ఉంటే ఇతర శాఖల నుంచి డెప్యుటేషన్ తీసుకోవాలని సూచించారు. 317వ జీవో వల్ల నష్టపోయిన ఉద్యోగులను గుర్తించి వివరాలివ్వాలని అధికారులను మంత్రివర్గ ఉపసంఘం ఆదేశించింది. జీవో 317పై సచివాలయంలో మంత్రివర్గ ఉపసంఘం చైర్మన్ దామోదర రాజనరసింహ అధ్యక్షతన సభ్యులు శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్ వివిధ శాఖల ఉన్నతాధికారులతో సమావేశమయ్యారు. కొన్ని శాఖలు నివేదికలు సమర్పించగా మరిన్ని విభాగాల నుంచి పూర్తి వివరాలు అందలేదని కేబినెట్ సబ్ కమిటీ తెలిపింది. వెబ్సైట్ ద్వారా అందిన దరఖాస్తుల్లో సుమారు 30 నుంచి 40% పునరావృతమైనట్టుగా కమిటీ గుర్తించింది. నష్టపోయిన వారి వివరాలు మాత్రమే గుర్తించి నివేదిక ఇవ్వాలని అధికారులకు సబ్ కమిటీ స్పష్టం చేసింది. కన్నెపల్లి లక్ష్మీ పంప్ హౌజ్ నుంచి నీటిని వెంటనే పంప్ చేయాలని బీఆర్ఎస్ ఎమ్మెల్యే కేటీఆర్ డిమాండ్ చేశారు. ఆగస్టు 2 వరకు ప్రభుత్వానికి సమయం ఇస్తున్నామన్నారు. 50,000 మంది రైతులతో తామే మోటార్లను ఆన్ చేస్తామన్నారు. కేసీఆర్ను బద్నాం చేసేందుకు రైతులను ఇబ్బంది పెడుతున్నారని అన్నారు. తెలంగాణ రైతాంగం నీటి కోసం ఎదురు చూస్తున్నారన్నారు. కన్నెపల్లి పంప్ హౌజ్ను కేటీఆర్ బృందం పరిశీలించింది.
రైతులు నష్టపోతే మళ్ళీ మీకే రేపు తిప్పలైతుంది, ప్రభుత్వానికి తిప్పలైతుంది, రాష్ట్రానికి తిప్పలైతుంది, మళ్ళీ రైతుల ఆత్మహత్యలు పెరుగుతాయి. కాబట్టి దయచేసి పంపింగ్ స్టార్ట్ చేయండి. కన్నెపల్లి కాడ మొత్తం తయారున్నది, 17 మోటార్లు పనిచేస్తున్నాయని చెప్పిండ్రు. రోజుకు 2 టీఎంసీల నీళ్ళు ఎత్తిపోయొచ్చు. బ్రహ్మాండంగా రైతుల కడగన్లు మీరు పూర్తి స్థాయిలో వాళ్ళ కష్టాలు తీర్చేయొచ్చు. మీరు కనుక చేయకపోతే మేమే ఆగస్టు 2 తర్వాత శాసనసభ సమావేశాలు ముగిసిన తర్వాత రైతులతో మొత్తం కన్నెపల్లిని ముట్టడిస్తాం. మా పార్టీ అధ్యక్షులు పెద్దలు కేసీఆర్ గారితో సంప్రదించి తేదీ కూడా ప్రకటిస్తాం. 50,000 మందితో కన్నెపల్లిని ఈ కాళేశ్వరం ప్రాజెక్టు దగ్గరికి వచ్చి ఆ పంపులు మేమే ఆన్ చేస్తాం. ఎట్లా నడవదో మేమే చూస్తాం. మేము మీకు ఇదివరకు చెప్పాం, మళ్ళీ చెప్తున్నాం బ్రదర్, ఎన్డీఎస్ఏ అనేది ఒక నాటకము, ఒక డ్రామా. ఎందుకంటే ఇదే ఎన్డీఎస్ఏ పోలవరంలో 5 ఏళ్ల కింద కాఫర్ డ్యామ్ కొట్టకపోతే ఇప్పటి వరకు రిపోర్ట్ ఇవ్వలేదు, అతి లేదు గతి లేదు. మేడిగడ్డలో ఇక్కడ ఏదో చిన్న ప్రమాదం జరగంగానే ఆగమేఘాల మీదకొచ్చి ఒకటే రోజులో రిపోర్ట్ ఇచ్చింది. కానీ ఎన్నికల్లో లాభం కోసం బీజేపీకి పాపం తాపత్రయంతో చేసినారు. కనీసం మేడిగడ్డ కాడికి వచ్చి కిందికి దిగి సాయిల్ టెస్ట్ చేయలే, వాటర్ టెస్ట్ చేయలే, హైడ్రాలజీ స్టడీ చేయలే, ఏమి చేయలే. చేయకుండా ఒక రిపోర్ట్ కాగితం ఏదో తయారు చేసి ఎక్కడనో బీజేపీ పార్టీ ఆఫీస్లో తయారు చేసిన కాగితాన్ని రాష్ట్ర ప్రభుత్వం మొహం మీద పడేసినారు. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం బాధ ఏంది? ఎన్డీఎస్ఏని శిఖండిలాగా ఎందుకు అడ్డం పెట్టుకుంటున్నది? ఒకటే కారణం, ఎందుకంటే మేము ఇన్ని రోజులు చేసిన ప్రచారం తప్పు అని చెప్పేటందుకు భేషజం అడ్డం వస్తున్నది, అహం అడ్డం వస్తున్నది, వాళ్లకు ఈగో దెబ్బతిన్నది.
కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో ఎన్డీఎస్ఏ సూచనల మేరకు ముందుకు వెళ్తామని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు. బరాజ్లో నీటిని వదలాలని చెప్పినందునే గేట్లు ఎత్తివేశామని చెప్పారు. మేడిగడ్డ వద్ద నీటిని స్టోరేజ్ చేస్తే గోదావరి పరివాహక ప్రాంతాలు మునుగుతాయని తెలిపారు. ఇక కాళేశ్వరం ప్రాజెక్టును మీరే నాశనం చేసి మీరే పంపులను ఓపెన్ చేస్తామంటం విడ్డూరంగా ఉందన్నారు. ఎల్లంపల్లి వద్ద 2-3 రోజుల్లో పంపింగ్ మొదలు పెడతామని చెప్పారు ఉత్తమ్.
What we are saying, NDSA has said to keep the gates open and to allow free flow of the Godavari river. Because they are saying ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ బ్యారేజ్ సేఫ్ అని మేము చెప్పలేము, మాకైతే అనుమానాలు ఉన్నాయి అని చెప్పినవాడు స్పష్టంగా లిఖితపూర్వక. ఇందులో అనుమానం లేదు కదా. That NDSA report in the public domain. Sir, ఇప్పుడు ఒక నిమిషం, let me complete. ఇప్పుడు ఇవాళ పొద్దున వాళ్ళు పోయి కన్నెపల్లి పంప్ హౌస్ నుంచి నీళ్లు పంపు చేయమంటున్నారు. ఏడికి పంపు చేయాలి? అన్నారం బ్యారేజ్కి. కొద్దిగా ఇంకిత జ్ఞానం ఉండాలి. అన్నారం బ్యారేజ్ పంపు చేసి ఏం చేయాలి? అన్నారం బ్యారేజ్ గేట్స్ ఎత్తి పెట్టమని చెప్పి ఎత్తి పెట్టే ఉన్నాము. ఏం చేయాలి వాళ్ళు? ఇప్పుడు మీకు కూడా మళ్ళీసారి చెప్తున్న విషయం, మేడిగడ్డ బ్యారేజ్ నుంచి పంపు చేసి అన్నారంలో స్టోర్ చేసుకోవాలి, అన్నారంలో పంపు చేసి సుందిళ్లలో స్టోర్ చేసుకోవాలి, సుందిళ్ల పంపు చేసి ఎల్లంపల్లి ప్రాజెక్ట్ కి చేయాలి. ఇలా పొద్దున వాళ్ళు పోయిన సైట్ కన్నెపల్లి పంప్ హౌస్, వాళ్ళ నిర్మాణం ఎంత గొప్పగా ఉందంటే గతంలో వాళ్ళు ఉన్నప్పుడు ఆ పంపు హౌస్ కొట్టుకుపోయేది వరదల. అయితే పంపు చేయి పంపు చేయంటారు, పంపు చేసేది ఎక్కడికి? పంపు చేసేది అన్నారం బ్యారేజ్కి. Annaram barrage gates are lifted, you can store.
అంటే ఒక ఫూలిష్ టాక్, పదే పదే అదే అబద్ధం మాట్లాడితే ప్రజలు నమ్ముతారు అని అనుకుని ఈ ఫూలిష్ టాక్.
రేపో మాపో బీజేపీలో బీఆర్ఎస్ విలీనం ఖాయమని అన్నారు మంత్రి కోమటిరెడ్డి. తెలంగాణలో బీఆర్ఎస్ పని అయిపోయిందని చెప్పారు. కేంద్ర బడ్జెట్పై కేసీఆర్ నోరు విప్పరని అన్నారు. రాష్ట్ర బడ్జెట్లో అన్ని రంగాలకు ప్రాధాన్యత ఇచ్చామని తెలిపారు. ప్రజలకు కేసీఆర్ వ్యవహార శైలి ఏంటో అర్థమవుతోందన్నారు కోమటిరెడ్డి.
ఐటీఐఆర్ ప్రాజెక్ట్ ఇవ్వాల మాకు తెలంగాణకి ఎందుకు ఇవ్వలేదు, పాలమూరుకు లిఫ్ట్ ఇస్తా అని చెప్పినావు నువ్వు ఎందుకు ఇవ్వలేదు అని ఎందుకు ప్రశ్నించలే కేసీఆర్? దీన్ని బట్టే మెర్జర్ అనే చర్చలు పూర్తయినట్టు మాకున్న సమాచారం. రేపో మాపో ఆ శుభవార్త మీరు వింటారు, పీడబోతుంది. 16 సీట్లలో బొంద పెట్టినాం, ఒక సీటా ఎంఐఎం వదిలిపెడదాం. 16 సీట్లలో బొంద పెడితే కూడా మా పార్టీని చీల్చి నడతా అంటే నిన్ను చూస్తే మాకు జాలేస్తుంది కేసీఆర్ గారు. నీ ఆరోగ్యం జాగ్రత్త, ఎందుకంటే నువ్వు రిజల్ట్ మన అసెంబ్లీ అయిపోయింది 6 నెలల పార్లమెంట్లో చెప్పుతో కొట్టినట్టు రిజల్ట్ ఇస్తే మమ్మల్ని చీల్చి చెండాడతామంటే 37,000 కోట్లు సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చి 42,000 కోట్లు దుబారా అప్పులకు కూలిపోయే కాళేశ్వరం మేడిగడ్డకు ఇంట్రెస్ట్ కట్టినాం మేము. అవి లేకుంటే ఇవాళ ఇప్పటికీ రైతు భరోసా, రైతు బంధు అన్నీ చేసేవాళ్ళం.
బడ్జెట్పై కేసీఆర్ మాట్లాడటం హాస్యాస్పదంగా ఉందన్నారు మంత్రి జూపల్లి కృష్ణారావు. వాస్తవ పరిస్థితులకు అనుగుణంగా కేసీఆర్ ఎప్పుడూ బడ్జెట్ ప్రవేశపెట్టలేదని ఆరోపించారు. కేసీఆర్ గ్యాస్ ట్రాష్ వ్యాఖ్యలపై మంత్రి జూపల్లి ఆగ్రహం వ్యక్తం చేశారు. వాస్తవాలకు దగ్గరగా ప్రస్తుత బడ్జెట్ ఉంటే గ్యాస్ ట్రాష్ ఎలా అవుతుందని మంత్రి జూపల్లి కేసీఆర్ను ప్రశ్నించారు.
కల్వకుంట్ల చంద్రశేఖర్ గారు మాట్లాడుతూ బడ్జెట్ పైన మాట్లాడుతూ చీల్చి చెండాడతాం, బడ్జెట్ అంతా గ్యాసు గ్యాసు ట్రాష్ అని మాట్లాడాడు. కేసీఆర్ గారు నిన్న మాట్లాడిన దానికి నేను ఒక్క మాటలు సమాధానం చెప్తా, ఇది నిజమా అబద్ధమా చెప్పాలా. 2022-23 సంవత్సరంలో 2,50,000 కోట్ల బడ్జెట్ పెట్టిండ్రు. ఖర్చు పెట్టింది ఆ సంవత్సరం కేవలం 2 లక్షలు. ఎట్లా మళ్ళీ కేసీఆర్ చెప్పింది గ్యాస్ ట్రాష్ అవుతుంది అంటే మీ మాటలు గ్యాస్, బడ్జెట్ కాదు, మీ మాటలు, మీ డ్రామా, యాక్షన్, గ్యాస్, మీ మాటలు గ్యాస్ ఉంది. ఇంతకంటే ఉదాహరణ ఏం కావాలా? ఒక ముక్క చాలదా? ఎవరు వాస్తవకు దగ్గర ఉన్నారు, ఎవరు బోగస్ మాట చెప్పిన కింద?
తప్పిదాలను కప్పిపుచ్చుకునేందుకే కేటీఆర్ విహారయాత్ర చేస్తున్నారని ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి అన్నారు. ఎన్డీఎస్ఏ చెప్పాక కన్నెపల్లికి ఎలా నీటిని లిఫ్ట్ చేస్తారని ప్రశ్నించారు. 3 బరాజ్లలో నీటిని నిల్వ చేస్తే బరాజ్లకు ప్రమాదమని ఎన్డీఎస్ఏ ప్రభుత్వానికి చెప్పిందని తెలిపారు. ఇక మేడిగడ్డలో డిజైన్ నిర్మాణంలో ఉన్న లోపాల గురించి ఎన్డీఎస్ఏ చెప్పిందన్నారు.
నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఇలా కేంద్ర ప్రభుత్వ పరిశీలనలో ఉన్నటువంటి ఒక ఎన్డిఎస్ఏ వాళ్ళు స్వయంగా ఏదైతుందో మూడు బ్యారియర్స్ కూడా ఏదైతుందో నిర్మాణాత్మకంగా లోపాలు చోటు చేసుకున్నాయి. డిజైన్స్ లోపం, నిర్మాణ లోపం, నిర్వహణ లోపం, ఇవన్నీ పరిశీలించే అవసరం ఉంది కాబట్టి నీటి నిల్వ చేయకూడదని చెప్పి స్పష్టంగా రాష్ట్ర ప్రభుత్వానికి ఏదైతే సూచనలు చేసిండ్రు. వాస్తవాలన్నీ కూడా తెలిసి వీళ్ళు ఏ కాళేశ్వరం ప్రాజెక్టు ముంపు గురి కావటానికి ఏదైతుందో గత ప్రభుత్వం వీళ్ళు కేసీఆర్ గారు నైతిక బాధ్యత వహించాలో దాన్ని కప్పిపుచ్చుకోవటానికి కొరకు వీళ్ళు ఒక విహారయాత్రలాగా ఏదైతుందో ఈ కాళేశ్వరం.
బడ్జెట్పై అసత్యాలు ప్రచారం చేస్తున్నారని ఎంపీ రఘునందన్ రావు అన్నారు. అన్ని రాష్ట్రాలకు సమపాలలో కేటాయింపులు జరిగాయని తెలిపారు. తెలంగాణలో ఎవరు అధికారంలో ఉన్నా ఆలోచన విధానం ఒకటేలా ఉందన్నారు. మార్పు ఏదైనా ఉందా అంటే కేవలం కుర్చీలు మాత్రమే మారాయన్నారు.
మేం చెప్పినాం ప్రతి ఇంటి మీద సోలార్ యూనిట్ పెట్టుకోండి, 300 యూనిట్ల కరెంట్ ఇస్తామని చెప్పినాం. దీనికోసం ఇప్పటిదాకా దేశవ్యాప్తంగా 1.28 క్రోర్స్ లబ్ధిదారులు దరఖాస్తులు పెట్టుకున్నారు. ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన కింద నేను ఇందాకనే చెప్పినట్టు 25,000 హ్యాబిటేషన్స్, రూరల్ హ్యాబిటేషన్స్ కి రోడ్లు ఇస్తా ఉన్నాం, నలందను డెవలప్ చేస్తా ఉన్నాం, టూరిజాన్ని డెవలప్ చేస్తా ఉన్నాం. అందుకని విమర్శించేటప్పుడు ఒక్క ఏళ్ళు మా దిక్కు చూపిస్తే నాలుగేళ్ళు నీ దిక్కు చూపిస్తున్నాయి అనేటువంటి విషయాన్ని కాంగ్రెస్ పార్టీ పెద్దలు గమనించాలని చెప్పి.
హైదరాబాద్ ట్యాంక్ బండ్ అంబేద్కర్ విగ్రహం వద్ద బీజేపీ మహిళా మోర్చా ఆందోళనకు దిగింది. రాష్ట్ర బడ్జెట్లో మహిళలకిచ్చిన హామీల ప్రకారం నిధులు కేటాయించలేదని నిరసన తెలిపింది. ప్రభుత్వ దిష్టిబొమ్మను దగ్ధం చేసేందుకు యత్నించగా పోలీసులు భగ్నం చేశారు. నిరసన తెలిపిన మహిళా మోర్చా నేతలను పోలీసులు అరెస్ట్ చేశారు. ఇచ్చిన గ్యారంటీలు గాలికొదిలేసి మహిళలకు అన్యాయం చేశారంటూ బీజేపీ మహిళా మోర్చా రాష్ట్ర అధ్యక్షురాలు శిల్పారెడ్డి ఆరోపించారు.
మహిళలకు ఇస్తాన్న 2500 సంగతి నిన్న బడ్జెట్లో అసలు దాన్ని ప్రస్తావించడం కూడా జరగలేదు. 2000 నుంచి 4000 పెన్షన్ చేస్తా అన్నారు, దాని ఊసు కూడా ఎత్తలేదు. అలాగే 18 సంవత్సరాలు నిండిన మహిళలకు, అమ్మాయిలకి స్కూటీలు ఇస్తా అన్నారు, దాని గురించి స్కూటీలు లేవు, అన్ని లూటీలే వేస్తున్నారు కానీ స్కూటీలు ఇంతవరకు దాని గురించి మాట లేదు. బడ్జెట్ ఏదైతే 2,90,000 చిల్లర కోట్ల చిల్లర బడ్జెట్ ఏదైతే ప్రవేశపెట్టినరో అసలు ఏ విధంగా మీరు ప్రవేశపెట్టిర్రు దాన్ని? మన ఆదాయం, మన రెవెన్యూ, రాష్ట్ర రెవెన్యూ తెలిసి కూడా ఇలాంటి పైన పటారం లోన లోటారం బడ్జెట్ని ప్రవేశపెట్టి ఎవరిని మోసం చేద్దామని మీరు రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు ఈ బడ్జెట్ని ప్రవేశపెట్టిర్రు.
ఢిల్లీ లిక్కర్ పాలసీ స్కామ్ కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత విచారణ జూలై 31కి వాయిదా పడింది. సీబీఐ దాఖలు చేసిన ఛార్జ్షీట్ను ఇప్పటికే రౌజ్ అవెన్యూ కోర్టు పరిగణలోకి తీసుకుంది. కవితను వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కోర్టులో తిహార్ జైలు అధికారులు హాజరుపరిచారు. Special court judge Kaveri Baweja సెలవులో ఉండటంతో మరో కోర్టు విచారణ జరిపింది. అనంతరం జూలై 31కి విచారణ వాయిదా వేసింది. జూలై 31న కేసును జస్టిస్ కావేరీ బవేజా విచారణ జరపనున్నారు. తెలంగాణ ఏర్పాటులో నిరుద్యోగులే కీలకంగా వ్యవహరించారని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ప్రజల ఆలోచనలు వినటమే తమ ప్రభుత్వ విధానమని అన్నారు. రంగారెడ్డి జిల్లా వట్టినాగులపల్లిలో అగ్నిమాపక సిబ్బంది పాసింగ్ అవుట్ పరేడ్ జరిగింది. ఉద్యోగ భద్రత కల్పిస్తూ మొదటి తేదీనే జీతాలు చెల్లిస్తున్నామని చెప్పారు. 90 రోజుల్లోనే 30,000 ఉద్యోగ నియామక పత్రాలు అందజేశామని, త్వరలోనే మరిన్ని ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పారు సీఎం రేవంత్.
వాస్తవంగా ఈ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కానీ, ఈ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం జరిగిన పోరాటం కానీ నిరుద్యోగ సమస్యనే అత్యంత కీలకమైనది. నిరుద్యోగ సమస్యకు శాశ్వత పరిష్కారం దొరకకపోవడం వల్లనే తెలంగాణలో ఉండే లక్షలాది మంది యువకులు వీధి పోరాటాలు చేసి, ప్రాణ త్యాగాలు చేసి, పాలకుల మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని నిజం చేసి, ఆ తెలంగాణ రాష్ట్రంలో 10 సంవత్సరాలు ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం ఎదురు చూసిండ్రు.
వైసీపీ అధికారంలోకి వచ్చాక ఆదాయం తగ్గి అప్పులు పెరిగాయని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నారు. 9,74,000 కోట్లు అప్పులు చేశారన్నారు. తలసరి అప్పు 1,44,000గా ఉందని చెప్పారు. వృద్ధి రేటు 13.5 నుంచి 10.5% తగ్గిపోయిందన్నారు. ఇక జీడీఎస్ కంట్రిబ్యూషన్ 6,94,000 కోట్లకు తగ్గిందన్నారు. రాష్ట్రానికి వచ్చే ఆదాయం కూడా 76,195 కోట్లు తగ్గిపోయిందని తెలిపారు. వైసీపీ హయాంలో జరిగిన ఆర్థిక అవకతవకలపై శాసనసభలో చంద్రబాబు శ్వేతపత్రాన్ని విడుదల చేశారు.
ప్రభుత్వం పన్నులు హైయెస్ట్ వేసే పరిస్థితికి వచ్చారు. వీటన్నిటి పర్యవసానం ఒకసారి దిశ ఇక్కడ చూస్తే 9,74,000 కోట్ల రూపాయలు అప్పు అయింది. State debt as on today, ఆ ఫిగర్స్ కూడా నేను చూపిస్తాను. 9,74,000 కోట్లు. అది కూడా ఇంకా కొన్ని లెక్కలు రావాలి. తవ్వుతా ఉంటే తవ్విన తవ్విన కొద్ది శవాలు బయటపడుతున్నాయి. ఆ పరిస్థితిలో ఇంకా ఉన్నాం. ఇంకా దీన్ని ఎస్టాబ్లిష్ చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఇక్కడ మీరు చూస్తే అధ్యక్ష, పర్ క్యాపిటా ఇన్ డెట్ అంటే తలసరి అప్పు ప్రతి ఒక్కరి తల మీద.
పంచాయతీలకు నిధులపై గత ప్రభుత్వం తప్పిదాలపై శ్వేతపత్రం తీసుకొస్తామని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వెల్లడించారు. గత ప్రభుత్వం పంచాయతీలకు 7,587.64 కోట్ల రూపాయలు విడుదల చేసిందని, ఇంకా 696 కోట్లు విడుదల చేయాల్సిందన్నారు. పారిశుద్ధ్య కార్మికుల బకాయిలు 103 కోట్ల రూపాయలు పెండింగ్లో ఉన్నాయని తెలిపారు. నిధులు ఆగిపోవడంతో గ్రామ పంచాయతీల్లో అభివృద్ధి కుంటుపడిందన్నారు.
2019 నుండి 24 ఇప్పుడు దాకా 15th finance commission సంబంధించినంత వరకు 5,251 కోట్లు గ్రామ పంచాయతీల అకౌంట్లో పడ్డాయి. అలాగే 14వ ఫైనాన్స్ కమిషన్ సంబంధించి 2,336 కోట్లు అకౌంట్లో పడ్డాయి సార్. టోటల్గా 7,587 కోట్లు పడ్డాయి. కానీ అందులో 2,285 కోట్లు కరెంటు ఛార్జీల కొరకు ఏపీ డిస్కామ్ వారికి ఆర్థిక శాఖ పంపించేసింది. ఇంకా 696 కోట్ల రూపాయలని విడుదల చేయాలి అధ్యక్ష. ఇంకా అది కూడా విడుదల, అది కూడా ఇంకా ఫైనాన్స్ డిపార్ట్మెంట్ దగ్గర ఉంది అధ్యక్ష. పంచాయతీరాజ్ శాఖ బాధ్యత తీసుకున్న నేను మీకు మాటిస్తున్నాను, మీకు దీంట్లో జరిగిన అవకతవకలు కానీ, గత ప్రభుత్వం చేసిన తప్పులు కానీ, అలాగే భవిష్యత్తులో మేము చేస్తున్న రోడ్ మ్యాప్ కానీ సవివరంగా మీకు తెలియజేసి.
రాష్ట్రంలో 36 మందిని రాజకీయ హత్యలు చేశారని జగన్ తప్పుడు ప్రచారం చేస్తున్నారని హోంమంత్రి వంగలపూడి అనిత అన్నారు. హత్యకు గురైన వారి వివరాలను తాము అడిగితే ఎందుకు ఇవ్వటం లేదని ప్రశ్నించారు. గవర్నర్ను కలిసినప్పుడు 31 మంది హత్యకు గురయ్యారని చెప్పిన జగన్ ఢిల్లీకి వెళ్లిన తర్వాత ఆ సంఖ్య పెంచి దుష్ప్రచారం చేస్తున్నారంటూ మండిపడ్డారామె.
అధ్యక్ష, చాలా క్లియర్ గా 36 హత్యలు అని చెప్పి చెప్తున్నారు కదా. గవర్నర్ గారికి మీరు 31 రాశారనుకోండి, పోనీ 31 దాని మీదే మేము ఆగుతాం. ఆ 31 మంది ఎవరున్నారు, ఏ ప్లేస్ లో ఎవరు చంపారు, పోనీ ఎవరు చచ్చిపోయారో మీ నాయకులు ఒకసారి మాకు లిస్ట్ ఇవ్వండి. అవి రాజకీయ హత్యలను మాట్లాడుతున్నారు కదా, ఆ లిస్ట్ ఇవ్వండి, మేము దాని మీద చర్యలు తీసుకుంటామని చెప్పి స్ట్రైట్ అవే హోమ్ డిపార్ట్మెంట్ తరపున నేను అక్కడ చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ తరపున మేమందరం సిద్ధంగా ఉన్నామంటే ఈ రోజుకి ఎందుకు అధ్యక్ష నేమ్స్ ఇవ్వలేకపోతున్నారు?
గత ప్రభుత్వం ఆరోగ్య శాఖను అనారోగ్య శాఖగా మార్చిందని మంత్రి సత్యకుమార్ అన్నారు. 5 ఏళ్లు ఆరోగ్య శాఖలో ఆర్థిక ఉగ్రవాదం జరిగిందన్నారు. నియామకాల్లో రాజకీయ జోక్యం ఎక్కువైందని ఆరోపించారు. ఇష్టానుసారంగా నియామకాలు చేపట్టారని తెలిపారు. ఆరోగ్యశ్రీలో భారీగా బకాయిలున్నాయన్నారు. 17 మెడికల్ కాలేజీలను ఆర్భాటంగా తీసుకొచ్చి భారీగా బకాయిలు పెండింగ్లో పెట్టారని చెప్పారు.
వచ్చిన నిధులను కూడా దారి మళ్లించే ప్రయత్నం చేశారు అధ్యక్ష. ఎక్కడ కూడా ఆరోగ్యం మీద దృష్టి పెట్టకుండా ఆర్భాటం మీదే దృష్టి ఎక్కువ పెట్టడం జరిగింది. అదేవిధంగా మ్యాన్ పవర్ శాంక్షన్లు కానీ రిక్రూట్మెంట్స్లో కూడా అనేక రకాలైన గ్యాప్స్ ఉన్నాయి అధ్యక్ష. ఎక్కడ చూసినా ఇవాళ బకాయిలు ఉన్న పరిస్థితి. ఆరోగ్యశ్రీలో 2000 కోట్లకు పైగా బకాయిలు ఉన్నాయి. ఆరోగ్యశ్రీ అంటే మరి వైద్య సేవగా మనం మార్చాం.
వర్షాలతో దెబ్బతిన్న పంటలపై సీఎం చంద్రబాబు ఆరా తీశారు. తూర్పు, పశ్చిమ గోదావరి, కోనసీమ, కాకినాడ, ఏలూరు జిల్లాలు అధికంగా వరద ప్రభావానికి గురయ్యాయని అధికారులు చంద్రబాబుకు వివరించారు. 4,317 ఎకరాల వరి పంట దెబ్బతిందని, 1.06 లక్షల ఎకరాల్లో నాట్లు వేసిన పంట ముంపుకు గురైందని అధికారులు తెలిపారు. ఇక వ్యవసాయ శాఖ, హోంశాఖ మంత్రులు క్షేత్రస్థాయికి వెళ్లి వరద బాధితులను పరామర్శించాలని సీఎం ఆదేశించారు. ఇళ్లు నీట మునిగిన వారికి ప్రభుత్వం ఏర్పాటు చేసిన క్యాంపుల్లో ఉన్న కుటుంబాలకు 3,000 రూపాయల చొప్పున ఆర్థిక సాయం ఇవ్వాలని మంత్రులకు సీఎం చంద్రబాబు సూచించారు. పంట నష్టపోయిన రైతులకు 25 కేజీల బియ్యం, లీటర్ పామాయిల్, కందిపప్పు, బంగాళదుంపలు, ఉల్లిపాయలను ఏపీ ప్రభుత్వం అందించనుంది. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలు నిరవధికంగా వాయిదా పడ్డాయి. గవర్నర్ ప్రసంగంతో ప్రారంభమైన అసెంబ్లీ సమావేశాలు 5 రోజుల పాటు సాగాయి. తొలి రోజు సభ్యులనుద్దేశించి గవర్నర్ ప్రసంగించారు. రెండవ రోజు గవర్నర్ ప్రసంగానికి ధన్యవాద తీర్మానంపై చర్చించారు. తర్వాత 3 రోజుల పాటు ఒక్కో రోజు ఒక్కో శ్వేతపత్రాన్ని సీఎం చంద్రబాబు శాసనసభలో విడుదల చేశారు. మద్యం పాలసీ, శాంతి భద్రతలు, ఆర్థిక శాఖలపై చంద్రబాబు శాసనసభ వేదికగా శ్వేతపత్రాలు విడుదల చేశారు. శాసనసభ మొత్తం 27 గంటల 28 నిమిషాల పాటు జరిగింది. సభ్యులు 36 ప్రశ్నలు ప్రభుత్వానికి సంధించారు. సభలో 2 బిల్లులు ఆమోదం పొందాయి. సభను నిరవధికంగా వాయిదా వేస్తున్నట్లుగా స్పీకర్ అయ్యన్న పాత్రుడు తెలిపారు. ఏపీ సీఎం చంద్రబాబు ఢిల్లీకి వెళ్లారు. రేపు జరగనున్న నీతి ఆయోగ్ సమావేశంలో ఆయన పాల్గొనబోతున్నారు. నీతి ఆయోగ్ సమావేశంలో పోలవరం ప్రాజెక్టు అంశాన్ని సీఎం చంద్రబాబు లేవనెత్తనున్నారు. కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మాణం సమావేశంలో ప్రస్తావించనున్నారు. అంతర్జాతీయ కమిటీ నివేదికను నీతి ఆయోగ్ ముందు చంద్రబాబు ఉంచబోతున్నారు. అనంతరం ప్రధాని మోదీ, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్లతో భేటీ అయ్యే అవకాశం ఉంది. ఏపీకి నిధుల కేటాయింపుపై రాష్ట్ర కేబినెట్ నిర్ణయం మేరకు కేంద్ర ప్రభుత్వానికి సీఎం ధన్యవాదాలు తెలుపబోతున్నారు. ఏపీ ప్రభుత్వంపై మాజీ సీఎం, వైసీపీ అధినేత జగన్ విమర్శలు గుప్పించారు. సీఎం చంద్రబాబుకు పూర్తి బడ్జెట్ పెట్టే ధైర్యం లేదని అన్నారు. ప్రజలు రోడ్డెక్కుతారనే భయంతో పూర్తి బడ్జెట్ను పెట్టడం లేదని జగన్ ఆరోపించారు. 7 నెలలకే ఓటాన్ అకౌంట్ బడ్జెట్ పెడుతున్నారని, రాష్ట్రం ఎటు వెళుతుందో ప్రతి ఒక్కరూ ఆలోచించాలని జగన్ కోరారు. ఏపీలో విధ్వంసాలు జరుగుతూ ఉంటే పోలీసులు ప్రేక్షక పాత్ర పోషిస్తున్నారని మాజీ సీఎం జగన్ ఆగ్రహం వ్యక్తం చేశారు. వైసీపీ అధినేత జగన్ కు ప్రతిపక్ష హోదా రావాలి అంటే మరో 10 ఏళ్ల సమయమైనా పడుతుందని మంత్రి పయ్యావుల కేశవ్ అన్నారు. శాసనసభకు వచ్చి చర్చించాలని వైసీపీకి ప్రజలు 11 సీట్లిచ్చారని గుర్తు చేశారు. ఇండీ కూటమి ప్రతినిధులతో రహస్య చర్చల కోసమే జగన్ ఢిల్లీ వెళ్లారని అన్నారు. ప్రతిపక్ష పాత్ర నిర్వర్తించలేనని సభలో చేతులెత్తేసిన జగన్ ప్రతిపక్ష హోదా కోర్టులో అడగటం విడ్డూరంగా ఉందని పయ్యావుల కేశవ్ అన్నారు. తప్పు చేసిన వారి పేర్లు రెడ్ బుక్ లో చేర్చి చట్టప్రకారం శిక్షిస్తామని మంత్రి నారా లోకేష్ అన్నారు. ఇంకా రెడ్ బుక్ తెరవకముందే జగన్ ఢిల్లీ వెళ్లి గగ్గోలు పెడుతున్నాడంటూ ఆరోపించారు. జగన్ గత 5 ఏళ్లలో 2 ప్రెస్ మీట్లు పెడితే 11 సీట్లొచ్చాక నెల రోజుల వ్యవధిలో 5 ప్రెస్ మీట్లు పెట్టారని తెలిపారు. జగన్ చెప్పే అసత్యాలేంటో అసెంబ్లీకి వచ్చి చెబితే వాస్తవాలేంటో తాము వివరిస్తామన్నారు. వైసీపీ నేతల్లా కూటమి నేతలెవరూ బూతులు తిట్టరని, జగన్ కుటుంబ సభ్యులను అగౌరవపరచరని అన్నారు.
మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిపై ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి విమర్శలు గుప్పించారు. తన భూదందాలు బయటకు రాకూడదని మాజీ మంత్రి పెద్దిరెడ్డి మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయం తగులుబెట్టించారని అన్నారు. మరో మంత్రి కాకాణి ఏకంగా కోర్టులో దొంగతనం చేయించారని ఆరోపించారు. నిందితులు ఎవరైనా శిక్ష నుంచి తప్పించుకోలేరని అన్నారు. ప్రతిపక్షంలో ఉండే దమ్ము ధైర్యం వైసీపీకి లేదని, అందుకే అధికారం కోసం ఢిల్లీ వెళ్లి బీజేపీలో చేరాలనుకున్నారని చెప్పారు. మదనపల్లిలో ఫైళ్ల దగ్ధం ఘటనపై విచారణ కొనసాగుతుందని AP revenue principal secretary Sisodia తెలిపారు. సబ్ కలెక్టర్ కార్యాలయాన్ని సిసోడియా సందర్శించారు. రెవెన్యూ సిబ్బంది అనుమానితుల కాల్ డేటాను సిఐడి పోలీసులు పరిశీలిస్తున్నారని చెప్పారు. ఫోరెన్సిక్ రిపోర్ట్స్ ఆధారంగా అన్ని బయటకొస్తాయని స్పష్టం చేశారు. రెవెన్యూ భూములకు సంబంధించి జిల్లా కలెక్టర్తో చర్చించారు. ప్రధాన నిందితుడు మాధవరెడ్డి పరారీలో ఉన్నట్టుగా తెలిపారు. దగ్ధమైన ఫైల్స్ రికవరీ కోసం కొన్ని చర్యలు చేపట్టొచ్చని చెప్పారు. కాళేశ్వరం దగ్గర గోదావరి మరోసారి ఉగ్రరూపం దాల్చింది. వారం రోజులుగా ఎగువన కురుస్తున్న భారీ వర్షాలకు ప్రాణహిత నదికి భారీగా వరద పోటెత్తుతోంది. తీరం వద్ద 12.100 మీటర్ల ఎత్తులో పుష్కర్ ఘాట్ను తాకుతూ ఉభయ నదులు పరుగులు పెడుతున్నాయి. మొదటి ప్రమాద హెచ్చరికకు దగ్గరలో వరద ప్రవహిస్తోంది. చరిత్ర నుంచి పాకిస్తాన్ ఎలాంటి గుణపాఠం నేర్చుకోలేదని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. ఉగ్రవాదాన్ని సమూలంగా పెకిలిస్తామని దాయాది దేశాన్ని గట్టిగానే హెచ్చరించారు. ఉగ్రవాదులను పెంచి పోషిస్తున్న వారి దుర్మార్గపు కుట్రలు ఎప్పటికీ ఫలించవని అన్నారు. తమ దళాలు ఉగ్రవాదాన్ని నలిపివేసి శత్రువులకు తగిన జవాబిస్తాయని అన్నారు. దేశం కోసం ప్రాణాల్ని పణంగా పెట్టిన సైనికులు చిరకాలం గుర్తుండిపోతారని అన్నారు. కార్గిల్ 25వ విజయ్ దివస్ సందర్భంగా మోదీ లదాఖ్ వెళ్లారు. ద్రాస్లోని యుద్ధ స్మారకాన్ని సందర్శించి అమర జవాన్లకు నివాళులర్పించారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్పై విపక్షాలు విరుచుకుపడుతున్నాయి. రేపు ఢిల్లీలో జరగనున్న నీతి ఆయోగ్ పాలక మండలి సమావేశానికి దూరంగా ఉంటామని విపక్షాల కూటమికి చెందిన పలు రాష్ట్రాల సీఎంలు ప్రకటిస్తున్నారు. అయితే నీతి ఆయోగ్ సమావేశంలో పాల్గొనేందుకు సీఎం మమతా బెనర్జీ సిద్ధమయ్యారు. బడ్జెట్లో కొన్ని రాష్ట్రాలపై వివక్ష చూపించారని, నీతి ఆయోగ్ సమావేశంలో వాటిని ఎండగడతామని మమతా బెనర్జీ తెలిపారు. బెంగాల్ సహా పొరుగు రాష్ట్రాలను విభజించేందుకు కొందరు వ్యూహాలు పన్నుతున్నారని అన్నారు. ఏషియా కప్లో సెమీస్కు దూసుకొచ్చిన భారత మహిళల జట్టు జోరు కొనసాగిస్తోంది. తొలి సెమీస్లో బంగ్లాను 10 వికెట్ల తేడాతో చిత్తు చేసి ఫైనల్కు చేరుకుంది. భారత్ బౌలర్లు బంగ్లా బ్యాటర్ల పని పట్టగా ప్రత్యర్థి నిర్దేశించిన 81 పరుగుల స్వల్ప లక్ష్యాన్ని హర్మన్ ప్రీత్ సేన ఉఫ్ అని ఊదేసింది. వికెట్ కోల్పోకుండా షఫాలీ వర్మ 26 పరుగులు, స్మృతి మంధాన 55 పరుగులతో సునాయాసంగా ఛేదించింది. ఇక 11 ఓవర్లోనే వీరు జట్టును విజయ తీరాలకు చేర్చారు. టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్న బంగ్లా జట్టు 8 వికెట్ల నష్టానికి 80 పరుగులు మాత్రమే చేసింది. భారత బౌలర్లలో రేణుక, రాధా యాదవ్ 3 వికెట్లతో ఆకట్టుకోగా పూజా వస్తాకర్, దీప్తి శర్మ తలో వికెట్ తీశారు.
ఇక బిజినెస్ అప్డేట్ చూస్తే దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు బడ్జెట్ షాక్ నుంచి కోలుకున్నాయి. సెన్సెక్స్ 80,158 పాయింట్ల వద్ద స్వల్ప లాభాలతో ప్రారంభమైంది. కొనుగోళ్ల ఉత్సాహంతో లాభాల్లోనే కొనసాగింది. ఇంట్రాడేలో 81,427 పాయింట్ల వద్ద గరిష్టాన్ని తాకిన సూచి చివరకు 1,292 పాయింట్ల లాభంతో 81,332 పాయింట్ల వద్ద ముగిసింది. అటు నిఫ్టీ సైతం 428 పాయింట్ల లాభంతో 24,831 పాయింట్ల వద్ద స్థిరపడింది. ఇక డాలర్తో రూపాయి మారకం విలువ 83 రూపాయల 64 పైసలుగా ఉంది. సెన్సెక్స్లో నెస్లే ఇండియా మినహా అన్ని షేర్లు లాభాలతో ముగిశాయి. ఇది prime time update. Keep watching hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.